సార్ నమస్తే అండి, మీ పేరండి?
నాగరాజ్ జి నాగరాజు అండి. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి షాప్ ఓపెన్ చేసిందని స్టోర్ రూమ్.
Okay sir.
అప్పుడు ఆ స్టోర్ రూమ్కి పిలిచారు, ఆహ్వానించారు. ఇస్తే నేను టూత్ పేస్ట్, బ్రష్ తీసుకున్నాను. తీసుకుని వాడిన తర్వాత నాకు నచ్చింది. నచ్చిన తర్వాత డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ చిన్న కురుపు ఉండేది, అది రెండు వేలు చెప్పాడు ఆ ట్రీట్మెంట్ చేయడానికి. కానీ ఇది వాడిన తర్వాత కంప్లీట్గా తగ్గిపోయింది నాకు అన్న ఉద్దేశంతో నేను ఇందులో ఎంటర్ అయ్యాను.
Okay, thank okay, Vestige వచ్చి
ఇప్పుడు ట్వంటీ డేస్లో ఎయిట్ పర్సెంట్ ఫాస్ట్ డైరెక్ట్ అయ్యాను.
Thank you అండి, thank you.
చాలా బాగుంటుంది Vestige వాడిన వాళ్ళు మంచి ఆరోగ్యవంతులు అవుతారు.
పంట్లో కురుపుందని వాడారండి,
చిన్నదే
వంటలోనండి
అది
ఇక్కడ
అది
తగ్గిందండి.
తగ్గిపోయింది,
తగ్గిందండి.
అది డెంటేజర్ వాడారు,
తగ్గిపోయింది.
ఎన్ని రోజులు తగ్గిందండి?
ట్వంటీ డేస్లో తగ్గిపోయింది.
ఇప్పుడు మీరు ఎల్ఐసి చేస్తూ కూడా ఈ Vestige చేస్తున్నారు.
లో నేను పనిచేస్తున్నాను.
ఓకే అండి, Thank you అండి.
నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
మీరే చేస్తున్నారు, ఏ? మేము ఇంకెంతగా ఫీల్డ్ వర్క్ చెయ్యాలండి,
ఇంకా ఇంకా మీరు కష్టపడాలి
మీ
మేము
ఇంకా.
వయసు ఎంత చెప్పండి, వయసు చెప్పండి, మీ వయసు తక్కువ.
ఇంకా ఇంకా చెయ్యాలి. మీ ఏజ్ ఎంతండి? మీ ఓకే అండి,
డెబ్బై ఎనిమిది అండి. ప్రత్తిపాడండి,
ఓకే అండి,
కాకినాడ డిస్ట్రిక్ట్.
Thank you అండి, thank you sir.
అందరూ తీసుకొచ్చి చెప్పండి, అందరూ తీసుకొచ్చండి, ప్రతి ఒక్కరు వాడండి అని చెప్పండి.
ఇప్పుడు ఈ Vestige ప్రోడక్ట్ అందరూ యూజ్ చేయొచ్చండి?
Vestige అందరూ వాడొచ్చమ్మా.
ఓకే అండి,
ఇప్పుడు వందకి ఐదు జామకాయలు కొనుక్కునే బదులు ఈ Vestige medicine వాడితే సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఆరోగ్యం ఉంటుంది.
ఉమ్,
మెయిన్ అది.
ఓకే అండి,
వాళ్ళు కెమికల్స్ కలుపుతున్నారు జామకాయల్లో, అది తింటే మలగ మలగ మన జబ్బు వస్తుంది, డబ్బు వేస్ట్ అయిపోతుంది.
అవునవునండి, అవునండి, ఓకే అండి,
Vestige మంచి హెల్దీగా ఉంది.
అవునండి.
ఆ Vestige నమ్మినోడికి బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు ఉంటాయి.
ప్రతి ఒక్కరూ కూడా Vestige ప్రోడక్ట్ యూజ్ చేయొచ్చండి.
చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you అండి.
ఇదే అమ్మాయి వెళ్ళరా, ఈ అమ్మాయి జాయిన్ చేసిందండి.
అమ్మ తెలిసింది
ఆహా.
బ్రాంచ్ డైరెక్టర్ అయ్యింది.
ఉమ్.
మీరు ఎక్కడ మేడం?
నా వీడియో తీసా, ఎలా చేరారంటే నీ
ప్రత్తిపాడు.
ఆహా, అవునవునా,
వీడియో తీసి మాట్లాడమన్నారమ్మా.
మీరు రంజిత్ సారు మీటింగ్కి వచ్చారు కదా లాస్ట్ టైం. మీరు మేడం ప్రొడక్ట్స్ ఎలా కొనుక్కోవాలి, ఏంటి, ఎలా చేయాలని అడిగారు నన్ను మేడం. అప్పుడు నేను అన్న, మేడం ప్రొడక్ట్ ముందు యూజ్ చేయండి, ఆటోమేటిక్గా మీరే బిజినెస్ ఎలా చేయాలన్నా తెలుస్తుంది, ముందు ప్రొడక్ట్ యూజ్ చేయండి అని ఆ రోజు చెప్పాను మీకు.
ఓ- ఓకే అండి,
ఉమ్.
మీది
Vestige గురించి మీరు మాట్లాడమన్నారు, ఎలా జాయిన్ అయ్యారో.
ఉమ్.
అప్పుడు చెప్పాను, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి స్టోర్ ఓపెన్
మీది పట్టుకోలే కదండి.
ఆ, ప్రత్తిపాడు.
చేసింది. స్టోర్ ఓపెన్ చేసినాడు, ఎలా ఓపెనింగ్ పిలిచారు, పిలిస్తే నేను టూత్ పేస్ట్ తీసుకున్నాను.
ఓకే అండి.
ఉమ్.
ఉమ్.